Hi friends, welcome to Sai Poojitha Rythu channel. నేను ఇప్పుడు చేసే వీడియో అనేది ఎవరిని ఉద్దేశించి కాదండి, నాకు ఈ ఆలోచన వచ్చింది, ఇలా చేస్తే బాగుంటుంది అని ఒక ఆలోచనతో నేను ముందుకు వెళ్తున్నానండి. అసలు ఈ విషయంలోకి వెళ్తే, మనం ఒంగోలు జాతి పశుపోషకులు కానివ్వండి, ఒంగోలు జాతి పందాలు నిర్వహించే కమిటీ వారు కానివ్వండి, లేదంటే ఈ పందాలను కానీ ఒంగోలు జాతి పశుపోషకులను పశువులు కానీ చూపించే యూట్యూబర్స్ కానివ్వండి, వీటన్నిటిని వీక్షించే ప్రేక్షకులు ప్రజలు కానివ్వండి, ఇప్పుడు కొన్ని కొన్ని సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. కానీ మనం వాటికి చర్యలు తీసుకోలేకపోతున్నాం. ఇప్పుడు సపోజ్ ఎగ్జాంపుల్గా బండ పందాలు నిర్వహించేటప్పుడు కానివ్వండి, లేదా బండ ప్రాక్టీస్ చేయించేటప్పుడు కానివ్వండి, లేదంటే మన ఇంట్లో దొడ్లో ఎద్దులకి కాళ్ళు విరిగిపోవడం అప్పుడు కానివ్వండి, బండలాగే పందాలప్పుడు మరియు ప్రాక్టీస్ చేయించేటప్పుడు ఇంట్లో మ్యాట్ల దగ్గర కాళ్ళు విరిగిపోయినప్పుడు మనం వాటిని మన తోచినంత కొంతమంది మనం తోచినంత కొంతమంది మాత్రమే వాటి చర్యలు తీసుకుంటున్నారు. అంటే వాటిని నయం చేద్దామని తీసుకున్నారు. కొంతమంది మాత్రం వాటిని బయటికి పంపించేలాగా చూస్తున్నారు, బయటికి పంపించేస్తున్నారు. సో ఒక పందెం నిర్వహించేటప్పుడు కానివ్వండి, ఒక పందె ఒక పశుపోషకుడు, ఒంగోలు జాతి పశుపోషకుడు కానివ్వండి, ఒక జతని కొనాలంటే మినిమం లక్ష నుండి కోటి రూపాయలు పెడుతున్నారు. అదే ఒక పందెం నిర్వహించాలంటే మినిమం ఒక్క విభాగానికే మినిమం ఇరవై లక్షల దాకా పెడుతున్నారు. పది బహుమతులు అయితే పది బహుమతులు కానివ్వండి, కొంతమంది పదిహేను బహుమతులు పెడుతున్నారు. ఇలా చూసుకుంటే పది లక్షల నుంచి ఇరవై లక్షల దాకా ఖర్చు పెడుతున్నారు. నేనేమంటానంటే మనం ఎద్దుకి ఆరోగ్య రూపంలో కానివ్వండి, కాలు రూపంలో కానీ, కాళ్ళు విరిగిపోవడంలో కానివ్వండి, ఇంకా ఏ ఇతర సమస్యలు వచ్చినా దాన్ని మనం బయటికి పంపించకుండా మనమే ఒక కమిటీలాగా, మన ఒంగోలు పశు పోషకులు కానివ్వండి, ఒంగోలు జాతి పందాలు నిర్వహించే కమిటీ వారు కానివ్వండి, యూట్యూబర్స్ కానివ్వండి, మనం వీక్షించే ప్రజలు కానివ్వండి, మనందరం కలిపి ఒక కమిటీగా ఏర్పాటు చేసుకొని మనం ఒక గోశాల టైపులో నిర్వహించుకొని ఆ గోశాలలోనే ఈ కాలు విరిగిపోయినప్పుడు ఎద్దులు కానివ్వండి, లేదంటే కిడ్నీ ఫెయిల్ అయినప్పుడు మరియు లివర్ ఫెయిల్ అయినవి కానివ్వండి, ఇతర ఏ ఆరోగ్య సమస్యలు వచ్చినా ఎద్దులకి ఆ గోశాలలోనే ట్రీట్మెంట్ ఇచ్చేసి అక్కడే మనం ఉంచేసి అక్కడే ఒక డాక్టర్ని కూడా ఏర్పాటు చేసుకొని దాని ద్వారా మనం బ్రీడింగ్ ఏర్పాటు చేసుకున్నాం అనుకోండి, మనకి రాబోయే తరాలకు కానివ్వండి, లేదంటే ఈ ఒంగోలు జాతి పశు పోషకులు పశు పశువులు ఉన్నాయని చెప్పేసి వాళ్ళకు కూడా తెలుస్తుంది. మనం వాటి ఆరోగ్య సమస్యలు వచ్చినా, వాటి కాళ్ళు విరిగిపోయినా, లేదా ఇతర ఏ సమస్యలు వచ్చినా మనం వాటిని ఉంచకుండా బయటికి వేరే చోటకు పంపించడం వల్ల అవి కనుమరుగైపోతున్నాయే తప్ప దానివల్ల మనకు ఉపయోగం ఏమైనా ఉందా? ఏమీ లేదు. అదే ఇలా ఒక వైద్యశాల టైప్లో, ఒక గోశాల టైప్లో నిర్వహించుకుంటే మనకి చాలా ఉపయోగపడుతుంది. మన మన పశు ఒంగోలు జాతి పశువులు మన కళ్ళ ముందలే ఉంటాయి. మరియు దాన్ని మనం వీక్షించవచ్చు. రెండు, దాని ద్వారా మనం బ్రీడింగ్ చేయవచ్చు. మరి ఇంకా ఎక్కువ ఉత్పత్తి బ్రీడింగ్ ద్వారా ఇంకెక్కువ ఉత్పత్తి పశువులు కానివ్వండి, ఎద్దులు కానివ్వండి, ఆవులు కానివ్వండి, ఇంకెక్కువ పుడతాయి. అంతేగాని వాటి ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు కానివ్వండి, వాటి ఇంకేమన్నా ఆరోగ్య కాలు విరిగిపోయినప్పుడు మనం బయటికి పంపించేసామనుకోండి, అవి కనుమరుగైపోతాయి. అవి ఏం ఏమవుతున్నాయో మనకు తెలియదు. ఒక ఒంగోలు జాతి పశు పోషకుడు లక్ష నుండి కోటి రూపాయలు పెడుతున్నాడండి. పన్ ఇది ఒక జతని ఎద్దులను కొనటానికి లక్ష నుండి కోటి రూపాయలు పెడుతున్నాడు. ఇవి పెడుతున్నప్పుడు మరి ఎంత వాటిని మరి కొనటానికి డబ్బులు అవుతున్నాయి, పోషించడానికి డబ్బులు అవుతున్నాయి. కానీ దాన్ని దాన్ని తర్వాత తరం అంటే ఆరోగ్య సమస్య వచ్చినప్పుడు, కాలు ఇరిగిపోయినప్పుడు బయటికి పంపించే కన్నా ఇలా ఒక సంస్థ అనేది ఏర్పాటు చేసుకోవచ్చు కదా. ఇలానే కమిటీ వారు కమిటీ వారు కూడా మా సపోజ్ ఎగ్జాంపుల్గా చెబుతున్నానండి, నేను వేరే ఉద్దేశం కాదు. ఎగ్జాంపుల్గా మొన్న మేళ్లచెరువు పందెం జరిగింది. మేళ్లచెరువు పందెంలో ఒక్కొక్క విభాగంలో ట్రాక్టర్లు ఇచ్చారు, ఒక్కొక్క విభాగంలో ఇతర బండ్లు ఇలాంటివి ఇచ్చారు. సో మినిమం పది బహుమతులు దాకా పెట్టుంటారు. ఒక మేల చెరువులోనే మినిమం యాభై లక్షల నుంచి అరవై లక్షలు అయి ఉంటాయి. ఏది బహుమతులు కానివ్వండి, లేదంటే అక్కడ వసతులు కానివ్వండి, ఇంకా ఇంకా ఎక్కువే అయి ఉంటాయి. ఇంతింత ఖర్చు పెట్టి పందాలు నిర్వహిస్తున్నారు, ఇంతింత ఖర్చు పెట్టి ఒంగోలు జాతి పశువులను పోషిస్తున్నారు. ఇంత ఇంతింత ఖర్చు పెట్టి యూట్యూబర్స్ అందరూ కలిసి కెమెరాలు కొనుక్కొని ట్రావెలింగ్ ద్వారా అంత దూరం వెళ్తున్నారు. కానీ మనందరం కలిసి ఒక వైద్యశాల అనేది ఏర్పాటు చేసుకోలేకపోతున్నాం. నా ఉద్దేశం ఏంటంటే వాటికి ఏ సమస్య వచ్చినా ఇప్పుడు ఆ రైతు కానీ కం కంపెనీ వాళ్ళు కానివ్వండి, ఆ సమస్య వచ్చిందనుకోండి, ఆరోగ్య సమస్య కానీ కాలు విరగటం కానీ మీరు చూసుకుంటే ఇబ్బంది లేదు. చూసుకొని పక్షంలో బయటికి పంపించే కన్నా ఇలా గోశాల వైద్యశాల అనేది మనం ఏర్పాటు చేసుకొని దాంట్లో పెట్టుకుంటే చాలా బాగుంటుందని నా ఆలోచన.
దీన్ని ఒక కమిటీగా మనందరం కలిసి ఏర్పాటు చేసుకొని ముందుకు వెళ్దాం. మనం ఇలా ప్రతి ఇప్పుడు జతను కొంటామండి, ఎన్నాళ్ళని కొంటాం చెప్పండి? ఇప్పుడు రైతుల దగ్గర ఉంటాయి మనకి ఆవులకు కానివ్వండి, మన మనుషులకు కానివ్వండి, పిల్లలు పుడతారు. అది ఎంతవరకైనా పుడతారు? ఇప్పుడు ఇప్పుడు ఇదివరకు కాలంలో డజన్ మంది, అర డజన్ మంది పిల్లల్ని కనేవాళ్ళు, ఇప్పుడు ఒకళ్ళని కంటున్నారు. అలానే ఇప్పుడున్న కాలంలో ఆవులు కూడా పది ఈతలు వేయాల్సిన ఆవులు ఐదు ఈతలే ఈనుతున్నాయి. ఇలా సంతానం తగ్గిపోతూ ఉంటుంది. అప్పుడు మన ఒంగోలు జాతి పశువులు కూడా తగ్గిపోతూనే ఉంటాయి. కొంటాం, కొంటానే ఉంటాం. కానీ కొనిన తర్వాత మనం వాటి ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు లేదంటే వాటి తీసేయాలి వచ్చినప్పుడు బయటికి పంపించామనుకోండి, ఆ తరం అంతపోయినట్టేగా. మరి కొత్త తరం ఎక్కడి నుంచి వస్తుంది? కొత్త తరం రావాలంటే మన ఉన్న మన మన దగ్గర ఉన్న వాటినే మనం బ్రీడింగ్ టైప్లో కానివ్వండి, ఇంకా వే ఇతర టైపులో కానివ్వండి, మనం వాటిని మన దగ్గరే ఉంచుకుంటే వాటి సంతానోత్పత్తి కూడా పెరుగుతుంది కదా. ఈ ఈ విషయాన్ని కొంచెం ఒంగోలు జాతి పశుపోషకులు మరియు కమిటీ వారు అందరూ కలిసి ఒక మాట మీద వచ్చి కాస్త మీరు కూడా ఒక గోశాల టైపులో అనేది ఏర్పాటు చేసుకుంటే చాలా బాగుంటుందని నా ఆలోచన. ఇంతింత ఖర్చు పెడుతున్నామండి మనం. ఒక జతను మెయింటైన్ చేయాలి, ఒక జతని కొనాలంటే మేము ఒక్కొక్కరు అయితే కోటి రూపాయలు పెడుతున్నారు, కోటి చిల్లర పెడుతున్నారు ఒక జతను కొనడానికి. మరి జతను కొనిన తర్వాత దాన్ని మేపటానికి, దాని ప్రాక్టీసు, దాని మెయింటెనెన్సు, దాని పందాన్ని తీసుకెళ్ళటానికి ఇవన్నీ కలుపుకుంటే ఎంత అవుతుంది? మరి అన్నీ కలుపుకుంటే ఎక్కువ అవుతుందిగా. మరి ఎక్కువ ఇంతంత ఖర్చు పెట్టేటప్పుడు కూడా మీరు కొన్ని కొన్ని వైద్యశాల అనేది కూడా ఏర్పాటు చేసుకున్నారనుకోండి, మన పశువులు మన దగ్గరే ఉంటాయి కదా. కమిటీ వాళ్ళు కూడా ఇలాంటి వైద్యశాలలను, గోశాలను ఏర్పాటు చేసుకుంటే చాలా ముఖ్యమండి, చాలా చాలా మంచిది. ఎందుకంటే ఇతర ఇతర దేశాల్లో కానివ్వండి, ఇతర ఇతర రాష్ట్రాల్లో కానివ్వండి, వైద్య ఇప్పుడు మనుషులకి ఎలా వైద్యాల వైద్యం మీద కొత్త కొత్త ఎక్విప్మెంట్ వస్తుందో పశువుల మీద అలానే వస్తుంది. ఇప్పుడు ప ఇప్పుడు ఒంగోలు జాతి పశువులు ఎక్కువ బాడీ వెయిట్తో ఉంటాయి బాడీ. అవి ఒకసారి కాలు విరిగిందనుకోండి, లేదంటే లివర్ సమస్య కాలు విరిగిందనుకోండి, పైకి లేవడం చాలా కష్టం. వాటిని పైకి లేపటానికి కూడా కొన్ని కొన్ని మిషన్స్ వచ్చేసినాయి. అవి కూడా పెద్ద ఖర్చు ఏమి ఉండదు, ఒక లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు కంపెనీని బట్టి అవి కూడా ఖర్చు, కంపెనీని బట్టి మిషన్ ఉంటుంది అది కూడా.
అలాంటి మిషన్స్ కూడా మనం కొనుక్కున్నాం అనుకోండి, మనకు కూడా కాస్త ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఏది సమస్య వచ్చినా, ఏది ఇరిగినా, ఏం చేసినా మనం ఏ కాడికి బయటికి పంపించేద్దాం ఆలోచనతోనే ఉంటున్నాం తప్ప మన దగ్గర పెట్టుకుందాం అని ఆలోచనతో ఉంటలా. మీరు అడగొచ్చు, మీదేం పోయింది, మీరు కాదు కదా పోషించేది, పోషించేది మేము కదా, మాకు తెలుస్తుంది ఆ బాధ అనేది. రైటే అండి, ఎవరు పోషించే బాధ అంటే ఎవరి కుటుంబం బాధ వారికే తెలుస్తుంది, కాదంటలేదు. మీరు ప్రేమతోనే కదా పోషిస్తుంది, వ్యాపారంతో పోషించట్లేదు కదా. ప్రేమతో పోషిస్తున్నప్పుడు తల్లిదండ్రులు అనేవాళ్ళు భారం అవ్వరుగా పిల్లలకి. తల్లిదండ్రులు ముసలోళ్ళైనా వాళ్ళు మంచం మీద ఉన్నా వాళ్ళు భారం అనుకోరు కదా. వాళ్ళు భారం అనుకున్నామంటే మనం కూడా మనం మనం కూడా వ్యాపారం చేసినట్టే కదా. ఏదైనా సరే మనం వీటన్నిటిని కలిపి ఒక గాడికి తేవాలండి. ఎందుకంటే ఇలా ప్రతిదీ ఇప్పుడు ఒకటనేది కాదండి, కొన్ని కొన్ని మనకు కనపడని కనపడని మన దగ్గర ఉన్నాయి. కనపడని జంతువులు, కనపడని పశువులు, మన కనపడని పశువులు బయటికి వెళ్ళిపోయినాయి కదా కొన్ని కొన్ని. మరి వాటిని పరిస్థితి ఏంటి? మన కనపడిని మన ముందలే బూడ్చిపెడుతున్నారు, ఓకే. మన కనపడని పరిస్థితి ఏంటి? అలా మన రాష్ట్రంలో రోజుకి ఎన్ని వెళ్తున్నాయి, నెలకి ఎన్ని బయటికి వెళ్తున్నాయి? వాటన్నిటిని మనం ఏం చేయలేము. మన దగ్గర ఉన్న వాటిని మనం చేసుకోవచ్చు. ఇప్పుడు మన దగ్గర ఉన్న ఒంగోలు జాతి ఆవులు కానివ్వండి, ఎద్దులు కానివ్వండి, గిత్తలు కానివ్వండి, వీటికి ఏమన్నా సమస్య వచ్చినప్పుడు, కాళ్ళు విరిగినప్పుడు, లివర్ ఫెయిల్ అయినప్పుడు, కిడ్నీ ఫెయిల్ అయినప్పుడు మనం వీటిని బయటికి పంపించేస్తారు చాలామంది. వందకి తొంభై తొమ్మిది శాతం మంది బయటికి పంపించేస్తున్నారు, ఒకళ్ళు ఉంచుకుంటున్నారు, ఒక్క పర్సెంట్ మాత్రమే ఉంచుకుంటున్నారు, మిగతా వాళ్ళందరూ బయటికి పంపిస్తున్నారు. ఇలా చేయటం వల్ల వాటి ఒంగోలు జాతి పశువులు అనేవి అంతరించిపోవడమే తప్ప పెరగవు. ఇలా గోశాల అనేది, ఆ గోశాలలోనే వైద్యశాల అనేది ఏర్పాటు చేసుకున్నప్పుడు ఆరోగ్య సమస్యలు కానివ్వండి, కాలు విరగటం కానివ్వండి, వీటికి వైద్యం మొదలేసుకొని మళ్ళీ మనం వాటిని ఆరోగ్యపరంగా పెంచుకొని, మనం వాటిని సంతానోత్పత్తిగా పెంచుకొని, లేదా వాటిని మళ్ళీ రికవరీ చేసుకొని మళ్ళీ వ్యవసాయం చేసుకోవడము, లేదా ఇతర ఏదో చేసుకోవచ్చు. కాస్త ఇంతింత ఖర్చు పెట్టి పందాలు నిర్వహిస్తున్న కమిటీ వారు మరియు ఇంతింత ఖర్చు పెట్టి ఒంగోలు జాతి పశువులను మెయింటైన్ చేస్తున్న పశు పోషకులు మీరందరూ ఒక గాడి ఘాటి రూపంలో అందరూ ఒక కమిటీగా ఏర్పాటు చేసుకొని మన తెలుగు రెండు రాష్ట్రాల్లో లో చాలామంది ఉన్నారు. రెండు రెండు రాష్ట్రాల్లో ఒక గోశాల అనేది, ఒక వైద్యశాల అనేది ఏర్పాటు చేసుకొని మనం మెయింటైన్ చేసుకోవచ్చు. ఇప్పుడు ముఖేష్ అంబానీ గారు తీసుకోండి. ముఖేష్ అంబానీ గారు పశువులు కానివ్వండి, మూగ జీవాల కోసం మూడు వేల ఎకరాలలో గుజరాత్లో అహ్మదాబాద్లో ఒక వైద్యశాల ఏర్పాటు చేశారు. అక్కడ ఏంటంటే ఆరోగ్య సమస్యలు ఏది వచ్చినా, అసలు ఈ కాళ్ళు విరిగినా ఇంక ఏ సమస్య వచ్చినా అక్కడికి వెళ్ళిపోతాయి. అక్కడ ఉన్నాళ్ళు అక్కడే ఉంటాయి. దగ్గర దగ్గర కోట్లు ఖర్చు పెట్టి వైద్యశాల ఏర్పాటు చేసుకున్నారు. మనం కూడా గవర్నమెంట్ సపోర్ట్ కానివ్వండి, లేదంటే ప్రైవేట్ సపోర్ట్ కానివ్వండి, లేదా రైతుల సపోర్ట్ కానివ్వండి, లేదంటే ప్రేక్షకుల సపోర్ట్ కానివ్వండి, అందరి సపోర్టు మనం కూడా ఒకటి తీసుకొని మనం కూడా వైద్యశాల వైద్యశాల అనేది ఏర్పాటు చేసుకుందాం. మనం ఎందుకు ఏర్పాటు చేసుకోకూడదు వైద్యశాల? కోట్లు ఖర్చు పెడుతున్నామే తప్ప దానివల్ల మన ఉపయోగం ఏమైనా ఉందా? పేరు వస్తుందండి, ఎన్నాళ్ళని పేరు వస్తుంది చెప్పండి? పేరు వస్తుంది. మనం మనకి పేరెంత ముఖ్యమో మనం ఒంగోలు జాతి జాతిని కాపాడుకోవడం కూడా అంతే ముఖ్యం. మనం రెండు మెయింటైన్ చేసుకోవాలి, పేరును మెయింటైన్ చేసుకోవాలి, ఒంగోలు జాతిని కాపాడుకోవడం కూడా అంతే మెయింటైన్ చేసుకోవాలి. ఈరోజు మనదేముందిలే, మనకేమంత అవసరం లేదు, మన పని మన తీరిపోయిందిగా అనుకుంటే ఎట్లా? ప్రతిదీ మనం మనలాంటి కుటుంబ సభ్యులేగా ఒంగోలు జాతి పశువులు కూడా. సో మనతో పాటు జీవిస్తున్నాయి, మనతో పాటు తింటున్నవి, మనతో పాటే ఉంటున్నాయి. నిత్యం మనం కూడా వాటితో పాటే ఉంటున్నాం. ఇప్పటికైనా ఒంగోలు జాతి పశువులు, పశుపోషకులు కానివ్వండి, కమిటీ వారు, ఒంగోలు జాతి పోటీలు నిర్వహించే కమిటీ వారు కానివ్వండి, మనందరం కలిసి ఒక గాడికి వచ్చి మనం కూడా ఎంతో కొంత నెలకి ఎంతో కొంత ఒక గోశాల కానివ్వండి, ఒక వైద్యశాల కానివ్వండి ఏర్పాటు చేసుకుని దానికి ఇద్దాం డబ్బులు అన్నీ కలెక్ట్ చేసుకొని ఒక మంచి డాక్టర్ని పెట్టుకుందాం, ఒక బ్రీడింగ్ ఏర్పాటు చేసుకుందాం. కాస్త మీరందరూ ఆలోచించి ఒక కమిటీగా ఏర్పాటు చేసుకోవాలనేది నా ఆలోచన. నేను ఈ వీడియో చేసింది ఎవరి ఉద్దేశంతో కానివ్వండి కాదండి, కొన్ని కొన్ని సంఘటనలు జరిగినాయి కాబట్టి ఇలాంటి సంఘటనలు ఇంకా ముందు జరగకుండా ఉండటానికి మాత్రమే నేను ఈ వీడియో చేశానండి. మరియు కొన్ని కొన్ని ఎక్విప్మెంట్స్ కూడా ఉన్నాయి. వైద్య ఇప్పుడు చాలా ఎక్విప్మెంట్స్ వచ్చినాయి. మనుషులకి ఎంత హాస్పిటల్లో ఎక్విప్మెంట్స్ వచ్చినాయో పశువులకు కూడా అంతే వచ్చినాయి. మనం కూడా కాస్త ఒక గాడికి రావాలి. ఎప్పుడు ఒకటే రీతిలో ఆలోచిస్తున్నామే తప్ప రెండో ఆలోచన మనకు రావట్లేదు. ఒక ఆలోచనలోనే ఉంటున్నాం మనం కూడా. ఆక ఒకే ఆలోచనలో ఉంటే ఎలా అండి, ముందుకు ఎలా వెళ్తాం మనం? రెండో ఆలోచన కూడా పెట్టుకోవాలి కదా.
ఇందాక మొన్న ఎవరో అన్నారు, మీదేమైంది సార్, మీదేం పోయింది, బాధపడేది మేమే కదా అన్నారు. మీకు ఎంత బాధ ఉంటుందో మాకు అంతే బాధ ఉంటుంది సార్. ఎందుకంటే మీ దగ్గర డబ్బులు ఉన్నాయి కదా పోషిస్తారు, మా దగ్గర డబ్బులు లేదు కదా మేము ప్రేమిస్తాం. తేడా అంతే. ఇద్దరికీ ప్రేమ ఉంటుంది. మీ దగ్గర డబ్బులు ఉంటాయి కదా మీరు పోషిస్తారు, మా దగ్గర డబ్బులు లేవు కదా మేము ప్రేమిస్తాం అంతే. ఇద్దరికి ప్రేమ ఒకటే. ఇది మీకు ప్రేమ వేరు, మాకు ప్రేమ వేరు ఏమి ఉండదు. కాస్త ఈ ఆలోచనలో మీరు ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటున్నానండి. Thank you.